APPSC మూల్యాంకనం కేసులో నిందితుడు PSR ఆంజనేయులకు ఈ నెల ఇరవై రెండు వరకు రిమాండ్ విధిస్తూ విజయవాడ న్యాయస్థానం తీర్పు వెలువరించింది. అనంతరం విజయవాడ కోర్టు నుంచి విజయవాడ జిల్లా జైలుకు ఆంజనేయులను తరలించారు. గ్రూప్ వన్ పరీక్ష పత్రాలను మాన్యువల్గా మూల్యాంకనం చేయాలని హైకోర్టు ఆదేశించిందని ప్రభుత్వం తరపు న్యాయవాది సిద్దికి వాదనలు వినిపించారు. నిబంధనల ప్రకారం టెండర్ ద్వారా సంస్థను ఎంపిక చేయాలన్నారు. PSR మాత్రం నిబంధనలకు విరుద్ధంగా కొటేషన్ ప్రకారం క్యాంసైన్ కంపెనీకి పనులు అప్పగించారన్నారు. కమిషన్లో చర్చించకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారని కోర్టుకు తెలిపారు. సంస్థకు చెల్లించిన ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయల చెక్కు వివరాలను న్యాయస్థానానికి సమర్పించారు. నిబంధనల ప్రకారం APPSC అప్రూవల్ చేసిన ప్యానెల్లోని అధ్యాపకులు, ప్రొఫెసర్లతోనే పరీక్షా పత్రాల మూల్యాంకనం చేయించాల్సి ఉంది. PSR మాత్రం అర్హత లేని వారితో పరీక్ష పత్రాలపై మార్కులు వేయించారన్నారు. ఏ టూగా ఉన్న క్యాంసైన్ సంస్థ యజమాని మధుసూదన్తో పీఎస్ఆర్కు కొన్నేళ్లుగా పరిచయం ఉందన్నారు. హాయ్లాండ్కు మూల్యాంకనం చేయాల్సిన పేపర్లను తరలించారన్నారు. ఆ ప్రక్రియకు సంబంధించిన ఫైల్ అదృశ్యమైందని కోర్టులో వాదనలు వినిపించారు. ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారని, ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారని తెలిపారు. మూడు నెలల లోపే పరీక్ష పత్రాల మూల్యాంకనం జరపాలని కోర్టు ఆదేశించిందని PSR ఆంజనేయులు నేరుగా కోర్టుకు తెలిపారు. ఆ సమయంలో చైర్మన్గా ఎవరినీ నియమించలేదన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి పీఎస్ఆర్కు రిమాండ్ విధిస్తూ తీర్పు వెలువరించారు.